ఉభయపక్ష వీరుల తీవ్ర యుద్ధం గురించి సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా చెప్పసాగాడు. ధృతరాష్ట్రుని పెద్ద పుత్రుడైన దుర్యోధనుడి కౌరవ సేనను పాండవపక్ష వీరుడైన ధృతరాష్ట్రుని పుత్రుడైన యుయుత్సుడు పారద్రోలుతూ ఉండగా శకుని కుమారుడైన ఉలూకుడు అతన్ని అడ్డుకున్నాడు, హెచ్చరించాడు. నిలు నిలు అని అన్నాడు. అప్పుడు యుయుత్సుడు వజ్రాయుధంతో ఇంద్రుడు పర్వతాన్ని కొట్టినట్లుగా పదునైన ములుకులు గల బాణాలతో ఉలూకుణ్ణి కొట్టాడు. దాంతో ఉలూకుడు కోపించి యుయుత్సుని ధనస్సును క్షుప్రం అనే బాణంతో ఛేదించి యుయుత్సుని కర్ణి అనే బాణంతో కొట్టాడు. దాంతో యుయుత్సుడు విరిగిన తన ధనస్సును వదిలి కన్నులు ఎర్రబడగా ఇంకొక గొప్ప వింటిని పట్టుకున్నాడు. అతడు ఉలూకుణ్ణి 60 బాణాలతో గాయపరిచాడు. అతని సారథిని 3 బాణాలతో కొట్టాడు. మళ్ళీ ఉలూకుణ్ణి బాణాలతో గాయపరిచాడు. అంతటా ఉలూకుడు క్రుద్ధుడై కోపించి సువర్ణ భూషితాలైన 20 బాణాలతో యుయుత్సుణ్ణి కొట్టి అతని బంగారు టెక్కాన్ని ఖండించాడు. దాంతో ఆ బంగారు మహాధ్వజం కర్ర విరిగిపోగా చిన్న భిన్నమై నేలబడ్డది. తన ధ్వజం విధ్వంసం కావటం చూసి యుయుత్సువు క్రోధమూర్ఛితుడై ఉలూకుని గుండెలపై 5 బాణాలు వేసి మళ్ళీ ఉలూకుణ్ణి గాయపరిచాడు. దాంతో యుద్ధములో ఉలూకుడు నూనెతో కడిగిన బాణముతో యుయుత్సుని యొక్క సారథి శిరస్సును ఖండించడంతో పాటు అతని 4 గుర్రాలను అతన్ని 5 బాణాలతో గాయపరిచాడు. బాగా గాయపడిన యుయుత్సువు ఇంకొక రథం మీదికి వెళ్ళిపోయాడు. రణములో ఆ విధంగా ఉలూకుడు యుయుత్సుని జయించి త్వరగా పాంచాలులను సృంజయులను పదునైన బాణాలతో కొడుతూ వెళ్ళసాగాడు.